Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మరియు వైసీపీ జిల్లా అధ్యక్షులు doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli Venkayamma ఈరోజు శనివారం వైసీపీ పార్టీ అధినేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుక కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం చీమకుర్తిలో మానసిక వికలాంగుల పాఠశాలలో నిర్వహించారు. కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంచారు. విద్యార్థిని విద్యార్థులకు అల్పాహారం అందజేశారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పనులు నువ్వు ఓడిపోయాము అన్నా కూడా మంచి రోజులు చేసి మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది. కేవలం చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు మోసపోయిన పరిస్థితుల మధ్య మనకు అంతో ఇంతో అపజయం ఏదన్నా జరిగింటుంది. ఆ మోసాలు.
చేది చేది గురు అన్నా, నువ్వు చేది చేతులు కాదు, మాటల్లోనే చెప్పాలా.
రెండు తింటారులే సార్.
చూసా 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 చూసా.
బాబు అడ్డం అయ్యా, ఒక్క నిమిషం.
ఆయన కావాలని పోతుంటే పని చేస్తాను చూడండి. ఎంత వాళ్ళ చేస్తున్నావు నువ్వు కూడా తీసుకెళ్ళి దాంట్లో పెడుతున్నావు.
ఫోటోలో పెట్టండి.